పలాసలో TDP నేత బడ్డ నాగరాజును హత్య చేసేందుకు బీహార్ సుపారీ గ్యాంగ్తో చేతులు కలిపింది మాజీ మంత్రి అప్పలరాజు అనుచరులే అని ఎమ్మెల్యే గౌతు శిరీష ఆధారాలతో తేల్చి చెప్పారు. పోలీసులు ఇప్పటికే 7 నిందితులను అరెస్ట్ చేశారని అన్నారు. పోలీసులు మరో 10 మంది నిందితులుగా భావిస్తున్నట్టు ఎమ్మెల్యే చెప్పారు. ఈ కేసులో A1 నుండి A17 వరకు ఉన్న వ్యక్తులు అప్పలరాజు సన్నిహితులేనని ఆమె ఫోటోలతో పాటు వివరించారు.
శ్రీకాకుళం జిల్లా ఉలిక్కి పడేలా, ముఖ్యంగా పలాసలో కూడా ఇలాంటి హత్య రాజకీయాలు చేస్తారా అని ప్రతి ఒక్కరు భయపడేలా జరిగిన విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే పోలీసులు ఇంకా దర్యాప్తు చేస్తుండడం వల్ల వాళ్ళు ప్రెస్ మీట్ ఇచ్చేదాకా కూడా వీటిలో నిజ నిజాల గురించి మేము మాట్లాడకూడదని ఒక సభ్యతతో ఇంతవరకు మీ ముందుకి మేము పెద్దలెవరం రాలేదు. ఆల్రెడీ 2 రోజుల క్రితం పోలీసులు ఇప్పటి వరకు జరిగిన సమాచారం, ఇప్పటి వరకు వారు వెలికి తీసిన నిజాలు మీ ముందుకు పెట్టడం జరిగింది. ప్రతి చేనుకి నీరు, ప్రతి చేతికి పని అనే దానికి కట్టుబడి మేము పనిచేస్తుంటే ఏదో ఒక ఇన్సిడెంట్, ఒక దురదృష్టకరమైన ఇన్సిడెంట్ జరిగితే ప్రతిదీ దుమ్మెత్తిపోవడమే. ఈ రోజు నేను అప్పలరాజు గారిని అడగొచ్చా? వీళ్ళందరూ అనునిత్యం ఇందులో ఉన్న ఫోటోల్లో ఈ రోజు దొరికిన ప్రతి ఒక్కరి ఫోటోలు, ప్రతి ఒక్కరి మీతో బోన్ చేస్తూ మీ భార్యామణి గారితో చాలా క్లోజ్ గా ఉంటున్న ఫోటోలు ఉన్నాయి. ఈ రోజు ఈ హత్య రాజకీయాలకి మీ దగ్గర నుంచి అంకురార్పణ జరిగిందా అని అడిగితే సమాధానం చెప్పగలవా అప్పలరాజు నువ్వు? శ్రీకాకుళం జిల్లా ఉలిక్కి పడేలా.